ఒకరిని సెంటర్లో కూర్చోబెట్టుకుని అందరూ అతని గురించే పొగడ్డం అయితే కొంచెం చిరాగ్గానే ఉంటుంది. మంచి చెప్పినా కూడా అంత ఇంత నిజంగా ఇంత మంచివాడిని నేను ఒక బెంగ వస్తుంది. తనలో తను నేను కాదు కదా అని సత్యం తెలుస్తూ ఉంటుంది. అది తమాషాగా ఉంటుంది. అయితే ప్రధానంగా నాకు రిసా ఇందాక ఒక అమ్మాయి ఇంటర్వ్యూ అడిగింది, మీకు రీసా ఎన్నాళ్ళ నుంచి తెలుసని. నేను 100 ఏళ్ల నుంచి అన్నా. 100 ఏళ్ల నుంచి ఏంటన్నా, అది 4-5 సార్లు కలిసామన్నా. అంటే జీవితాంతం కాపురం చేస్తే సుఖంగా ఉన్నట్టేం కాదు కదా. అంటే 2-3 సార్లు కలిసినా ఆ ఇంటెన్సిటీ అలాంటిది. నాకు ఒక విధంగా రీసా ఆత్మబంధు. ఎందుకంటే అంత స్వచ్ఛమైన మనిషిని, అంత స్వేచ్ఛాజీవిని నేను చూడలేదు. అలాంటి ఒక స్వేచ్ఛాజీవి మరొక స్వేచ్ఛాజీవి గురించి రాసిన అద్భుతమైన పుస్తకం ఇది. ఎందుకంటే ఫస్ట్ కాపీ రాగానే నాకే ఇచ్చాడు. ఎందుకంటే ముందు మాట రాయాలి కాబట్టి ఇందులో ఏముందో, పైగా పరమాద్భుతమైన బొమ్మలు. అంటే ఎవరైనా జీవితంలో మ్యాక్సిమం ఆశపడదలుచుకుంటే పద్మశ్రీలు పద్మభూషణులు కాకుండా ఎవరైనా నా మీద ఇలాంటి పుస్తకం రాస్తే చాలా సంతోషిస్తా అనే స్థాయిలో ఈ పుస్తకం ఉంది. I must. అలాగా దీనికి ఇందాక మా సిరాశ్రీతో మాట్లాడుతూ ఇంత వైభారం ఇంత వైభవంగా జరగాలంటే దీని వెనకాల ఒక శక్తి ఉండాలి. అది మా భూపాల్. భూపాల్ లాంటి వాడు సంకల్పించడం బట్టి ఇవాళ ఇంత అద్భుతంగా ఒక వేదిక, ఒక సాహితీ వేదిక ఆశ్చర్యకరంగా. అతను నేను సినిమా వాడివైనా కూడా ఇది లిటరేచర్కి సంబంధించిన ఒక పుస్తకం, ఒక ఫిలాసఫీకి సంబంధించిన విషయం. నేను సోక్రటీస్ని చూడలేదు, వివేకానందుడిని చూడలేదు. నిజంగా వాళ్ళకి అంతమంది ఫాలోవర్స్ ఉంటారా, ఉండేవారా, ఉంటే అని నేను చదువుకున్నాం. ఒక వ్యక్తిని పర్సనల్గా చూసి ఒక వ్యక్తి వల్ల ఇన్ఫ్లుయెన్స్ అయ్యి ఈ సాయంత్రం పూట ఇంతమంది యువత వచ్చిందంటే ఒక ప్రవక్త మన కళ్ళ ముందు ఉన్నట్టే లెక్క. అతను నిజం. రక్తమాంసాలతో ఒక వ్యక్తి మన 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 ముందు ఉన్నాడు. మనకు ఆయనకు పట్టకపోతే పర్లేదు, ఆయనకు ఓడక ఉంది, మన బతుకేంటి అంటే ఒక సత్యం చెప్తున్నా. అంటే చాలామంది చెప్పారు మనం మళ్ళీ ఆర్జీలా అవ్వద్దు, దయచేసి మీరు మీరా అవ్వండి, మళ్ళీ మీరు సభ పెట్టి మీకోసం సభ పెట్టేలా బతకండి తప్ప ఆర్జీవి 100 మంది ఆర్జీవులు వద్దు మాకు, ఒకటి చాలు మాకు, మా బతుకు ఒక్క ఆర్జీవి చాలు, ఇప్పుడే తట్టుకోలేకపోతున్నాం అని అందరూ అంటున్నారు.
చాలా అంటే ఇండస్ట్రీలో నాకు అంటే మీ అందరికీ ఇప్పుడు RGV చాలా గొప్పవాడు, నాకు అతను అప్పుడు ఎవరో తెలియదు. ఫస్ట్ టైం ఒక కళ్ళద్దాలు పెట్టుకుని అమాయకంగా ఉండే ఒక కాన్వెంట్ గుళ్ళో మ్యాడ్ అనే కామెడీ పుస్తకాలు చదువుకుంటూ ఉండాడు. ఫస్ట్ సినిమా నాకు పరిచయం అయినప్పుడు he was an assistant director, నేను రైటర్. అంటే నిజానికి నాది పెద్ద హోదా, చీఫ్ అంటే డైరెక్టర్ తర్వాత రైటరు, ఎక్కడో చివరి ఉంటాడు అసిస్టెంట్ డైరెక్టర్, డ్రైవర్ కన్నా కొంచెం ముందు. ఆ డ్రైవర్ కన్నా కొంచెం ముందు ఎందుకంటున్నాను అంటే తెల్లారుజామున ఆర్టిస్టులు తీసుకోవడానికి ఫస్ట్ లేచేది డ్రైవరు, లాస్ట్ పడుకునేది డ్రైవర్. పాపం ఆ ఫస్ట్ లాస్ట్ మధ్య తీసుకెళ్లేది అసిస్టెంట్ డైరెక్టర్ని. కాకపోతే ఈయన ఆ స్థాయిలో లేడు. అన్నపూర్ణ సంస్థలో ఒక అసిస్టెంట్ డైరెక్టర్ చిన్న కళ్ళద్దాలు పెట్టుకుని అమాయకంగా ఉండేవాడు, లేదా అమాయకంగా కనిపించేవాడు. మిగతా వాళ్ళు ఏమనేవాళ్ళు అంటే వచ్చాడు రా కాన్వెంట్ అనేవారు, కొంచెం వేళాకోళంగా మాట్లాడేవారు. నాకు అనిపించింది అతను బాగానే ఉన్నాడు కదా పాపం, ఎవరిని ఏమంటలేదు, అతను ఆ మాటలేవో ఇంగ్లీష్లో మాట్లాడుకుంటున్నాడు, అందుకు ఎందుకు ఇంత వ్యంగ్యం అంటే వీళ్ళకి రాక. మాకు ఇంగ్లీష్ రాదనుకోండి, ఇప్పుడు హైదరాబాద్ ఎవడన్నా పోలీసులు పట్టుకుంటే ఎప్పుడు ఇంగ్లీష్లో మాట్లాడుకోండి తోలు తీసేస్తాడు, ఎందుకంటే వాడికి రాదు, దాన్ని బట్టి చితక్కొట్టేస్తారు. అందువల్ల ఏదైనా అట్లాంటి సందర్భంలో నాకు క్లోజ్ పరిచయం అయింది. ఆ సినిమా నేను మిడిల్ డ్రాప్, నేను కారణాంతరం వల్ల ఆ సినిమా నేను రాయలేదు. ఆయన కూడా ఒక వారం 10 రోజులు చేసి ఆయన మానేశాడు, ఇద్దరు మానేసిన వాళ్ళమే. ఆ తర్వాత ఒక ఏడాది తర్వాత ఒక ఫోన్ వచ్చింది, మిస్టర్ bharani, నేను వర్మన్ మాట్లాడుతున్నాను, ఒకసారి అన్నపూర్ణ ఆఫీస్కి వస్తారా అని. సరే, నేను అప్పుడు నా ఎప్పుడు గెటప్ ఇదే నాది, లాల్చి, మాసిన గడ్డం, అప్పట్లో సిగరెట్టు, అప్పుడప్పుడు పాను, అలాగా అంటే సేమ్ శివాలో మా నానాజీలాగే ఉండేవాడిని ఒరిజినల్గా. అలా వేసుకుని లోపలికి వెళ్ళా ఆఫీస్కి. ఆఫీస్లో పెద్ద టేబుల్ ఉంటుంది, పెద్దది, అంటే అది ప్రొడ్యూసర్లు వాళ్ళు కూర్చునే టేబుల్. ఈయన వెళ్ళి అందులో కూర్చున్నాడు. ఇదేంటి అప్పటిదాకా పక్కన కూర్చునేవాడు ఇప్పుడు ఏకంగా అందులోనే కూర్చున్నాడు, ఏమిటి విశేషం అనుకుంటుండగా, మిస్టర్ bharani, నేను సినిమా డైరెక్ట్ చేయబోతున్నాను అన్నాడు. నేను కించిత్ ఆశ్చర్యం, తర్వాత ఏముందిలే వాళ్ళు రిలేటివ్స్ లేకపోతే బాగా స్నేహం అనుకున్నాను. సరే, మొత్తానికి he started narrating the story. In fact he has shown the whole శివాని చూపించేసాడు. సినిమా అనే సినిమా నేను ముందే చూసేశాను. అంటే దర్శకుడు అంటే యాక్చువల్గా డైరెక్టర్ అంటే ఎవరంటే, దర్శకుడు అంటే ఎవరైతే ముందే సినిమాని చూసి తర్వాత తీస్తాడో వాడి పేరే దర్శకుడు, అదే రాజీవ్. ఒక్క అంటే ఫోన్ ఎలా తిప్పాలో కూడా యాక్ట్ చేస్తూ చెప్పేశాడు. చాలా బాగుంది, చాలా బాగుంది కాదు బాగుంది అంతే. తర్వాత నేను అన్నాను, నన్ను మరి అసలు పైగా నిన్నెందుకు పెట్టుకున్నానో తెలుసా దీనికి రైటర్గా అన్నాడు. చెప్పండి సార్. నేను అని చాలా అంటే మేధావి ఉద్దేశం అని పెద్ద మేధస్సు అని కాదు, నీ కంపెనీ బాగుంటుందని పెట్టుకుంటున్నా అన్నాడు. బాగుంది, అది బాగానే ఉంది. సరే మొత్తానికి అలాగా శివ తీస్తున్నప్పుడు నేను ఫస్ట్ వర్షన్ రాసి తీసుకెళ్ళాను. అప్పటికి నాకు ladies tailor, Kanakamahalakshmi recording dance troupe, నేను ఎక్కువ ఫిలాసఫీ గురించి మాట్లాడుతున్నా, సరదాగా మాట్లాడుతున్నా. అందరూ చాలా గొప్పవాడు అన్నారు కాబట్టి ఇంకా గొప్పతనం గురించి నేను మాట్లాడట్లేదు. డైలాగులు రాసి తీసుకెళ్ళాక అసిస్టెంట్ డైరెక్టర్, నాకు కృష్ణవంశీ అసిస్టెంట్, శివనాగేశ్వరరావు, వీళ్ళందరూ తెగనవుతున్నారు నేను రాస్తుంటే, స్క్రిప్ట్ చదువుతుంటే. వర్మ అన్నాడు, ఇదేమిటి ఎన్ని జోకులు ఉన్నాయి ఇందులో అన్నాడు. అవునండి కాలేజీ కదా అందుకని ఇట్లా రాశాను. నాకు ఒక్క జోక్ కూడా ఉండకూడదు సినిమాలో అంటే వెంటనే మనసులో దొబ్బింది అని నేను సినిమా. ఇది నేనన్న మాట కాదు, మొత్తం సినిమా తీస్తున్న అందరూ ఎక్సెప్ట్ నాగార్జున నమ్మాడు, మిగతా ఎవ్వరికీ ఈ సినిమా ఆడుతుందని నమ్మకం లేదు. అది రిలీజ్ అయింది. ఆ తర్వాత ఒక ఏడాది పాటు చెన్నై మొత్తం ఆంధ్రదేశం వాటెవర్ శివరాత్రి నిద్ర లేవేవాడికి. అక్కడి నుంచి నా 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 బాధ ఏమిటంటే, వర్మ ఏం తింటాడు, గడ్డి. ఏం తింటే అంటే వాళ్ళ ఉద్దేశం ఏంటంటే ఏం తింటాడు, ఏం తాగుతాడు, ఎలా పడుకుంటాడు, ఏం వస్తుంది, ఎందువల్ల ఎలా ఇది చేయగలిగా అంటే కల్ట్ ఫిల్మ్ అయిపోయింది కదా, ఇంకా నన్ను తినేశారు. చాలా విచిత్రంగా ఆ ఏడాది నేను 12 సినిమాలు రాశాను. కానీ 12 వాళ్ళు వచ్చిన డైరెక్టర్లు కానీ ప్రొడ్యూసర్లు కానీ మాకు శివాలాగా కావాలి వాస్ అంటే, శివాలాగా కావాలంటే వర్మ కావాలన్న విషయం చాలామందికి తెలియదు. 12 రాశాను, అందులో బహుశా 12 పోయి ఉంటాయి బహుశా. సో అలాగా ఒక సెన్సేషన్ క్రియేట్ చేసి ఇవాళకి కూడా ఆ పరిమళాలు అంటే శివ కొట్టే విధానం కానీ ఆ మేకింగ్లో కానీ ఇంకా రామ్ గోపాల్ వర్మ ఛాయలు, ఎందుకంటే అంత అది ఊరికే వచ్చిన విషయం కాదు. ఫస్ట్ క్లోజప్ ఎవరు తీశారు మొత్తం మూవీ ఇండస్ట్రీలో అంటే నాకు చెప్పినవాడు వర్మ. అంటే స్టడీ చేశాడు, ఆషామాషిగా రాలేదు, ఈ స్టడీడ్, అధ్యయనం చేశాడు. జస్ట్ చూడడం కాదు, సినిమాని అధ్యయనం చేసి వచ్చి సినిమా తీశాడు. అందువల్ల పరమాద్భుతంగా తీయగలిగాడు. ఆ తర్వాత గ్రాఫ్ గురించి మనం అడగండి దేరెంట్స్, అది అలాగా నాకు పరిచయం. ఫస్ట్ సినిమాలో నేను కాదు వేషం వేయాల్సింది, ఇంకొక మిత్రుడు. ఆ మిత్రుడు నేను తీసుకెళ్ళా నా వేషానికి. నేను I was not selected for that. అప్పుడు నేను కాదు ఆ వేషానికి, ఎవరినో తీసుకెళ్ళి వర్మ పరిచయం చేశా. ఇతను ఆర్టిస్టు, ఇది నానాజీ వేషానికంటే ఇతను చూస్తే డైరెక్టర్లు అనిపించలేదు, చిన్న కళ్ళద్దాలు ఇలా అంటుండేవాడు, ఇతను బాక్సర్ కూడా మధ్య మధ్య. సరే ఇతని డైరెక్టర్ ఏమిటి, నేనే వీడి దగ్గర చేయడం ఏమిటి అనుకున్నాడేమో, నేను చేయను అన్నాడు. అంటే నాకు డేట్స్ లేవన్నాడు.
తర్వాత స్క్రిప్ట్ అంతా రాసేసిన తర్వాత ఓ రోజు నేను ఏదే లాల్చీలో అలా వెళ్తుంటే, bharani ఆ నానాజీ వేషం మీరే వేయచ్చు కదా అన్నాడు. నాన్న ఎందుకు వేయను సార్, వేస్తానని వెళ్ళి ఈ బొట్టు పెట్టుకుని కాటుకు పెట్టుకుని పాన్ వేసుకుని వచ్చాను. ఇదే నా నానాజీ అన్నాడు. చాలా ఆశ్చర్యకరమైన విషయం అంటే, ఎందుకు వర్మ సినిమాల్లో ఒక చిన్న చిన్న వేషం వేసిన వాడు కూడా పర్మనెంట్గా గుర్తుండిపోతాడంటే, ఎక్కడ క్లోజ్ వేస్తే వాడి జన్మంతా గుర్తుంటాడో అక్కడ వేస్తాడు. That is, ఎక్కడ కొడితే బోరు ఎక్కడ కొడితే నీరు ఎక్కడ పడుతుందో అది తెలుసు. అందువల్ల చాలా ఆశ్చర్యకరమైన విషయం. పెద్ద అది ఇన్ఫ్యాక్ట్ ఎస్ బాస్ భవానీ అనేవాడికి ఎస్ బాస్ వేషమే నానాజీ. పెద్ద గొప్ప మేము చేసినవి ఏమి ఉండదు. వచ్చాడా వాడే శివ. ఇలా ఒక తలుపు ఒకసారి తెలిసి రావచ్చా అంట. ఆ ఏడాదంతా నన్ను ఎక్కడికైనా రావచ్చా అనేవారు. నేను అయ్య రావచ్చా అని ఎందుకు రాకూడదని నేను అంటుండే. చెప్తున్నా, ఆ తలుపు తీసే విధానం అంటే ఫస్ట్ అంటే పర్మిషన్ తీసుకోవాలి, లోపల రావాలంటే తెలీదా జ్ఞానం అంటే లోపలికి వెళ్ళి ఇలా తీస్తూ ఆ క్లోజ్ పెడతాడండి. ఆ క్లోజ్ వల్ల ఆ నానాజీ వేషం అంత అయిపోయింది. ఉత్తరోత్తర ఎవడో భవానీ చచ్చిపోయాడు కాబట్టి వర్మన్ అన్నాడు, ఏమయ్యా నువ్వే హీరోగా ఒక సినిమా రాసుకొచ్చాడా ఎవడో, నానాజీ వాడే ప్రధాన విలన్. సరే అది తీయలేదు, వేరే విషయం తీసుంటే ఇంకోలా ఉండేవాడు. ఏదేమైనా ఇవాళ ఒక పరమాద్భుతమైన పుస్తకం వర్మ ఫిలాసఫీ. చెప్తున్నా కదా, ఒక లివింగ్ ఫిలాసఫర్ మన కళ్ళ ముందు. ఏం లేదు, అతను చెప్పింది ఏమిటంటే మీకు కావాల్సినట్టు మీరు బతకండి అని ఏకవాక్యం అంతే. మీరు కావలసినట్టు బతకండి. మనకి లోపల బతకాలనుంటుంది, దురదృష్టవశాత్తు అమ్మ ఏమంటుంది, నాన్న ఏమంటాడో, సమాజం ఏమంటుంది, ఈ భయాలతోటి చచ్చిపోతాం. చచ్చిపోయినా కూడా మనం మనకు కావాల్సినట్టు బతకలేం. అంచేత మనం ఎలాగా బతకలేం కాబట్టి బతుకుతున్న వాడిని చూసి ఆనందిద్దాం. ఇది లాస్ట్గా రెండే లైన్లు అతని గురించి గతంలో రాసింది, ఇప్పుడు కాదు, ఎప్పుడో రాసింది. వర్మ అంటే ఏమిటి అని అడిగాడు. బహుశా ఏ పుస్తకం అది, మన మీ నీదేనా? సైలెంట్గా పెద్ద వైలెంట్ సినిమా తీసిపారాడు రాసి. రాంగోపాల్ వర్మ ఒక అల్టిమేట్ ఎనర్జీ, రాంగోపాల్ వర్మ ఒక పదబంధ ప్రహేళిక, రాంగోపాల్ వర్మ మాట మీద నిలబడని హరిశ్చంద్రుడు, రాంగోపాల్ వర్మ ఎంతమందినో ప్రేమించే రామచంద్రుడు, రాంగోపాల్ వర్మ చిత్రమైన చిత్రాల ఫ్యాక్టరీ, రాంగోపాల్ వర్మ ఎవడికీ అర్థం కాని విచిత్రమైన మిస్టరీ, రాంగోపాల్ వర్మ ఒక అబ్స్ట్రాక్ట్ పోయిటరీ, రాంగోపాల్ వర్మ ఒక ఇండియన్ సినిమాకి డాక్యుమెంటరీ, రాంగోపాల్ వర్మ ఒక శివుడు, ఒక దయ్యం, ఒక చరిత్ర. That's all. Thank you.
Sir, ఒక signature and thank you so much sir, that was a wonderful speech.